హాయ్ ఫ్రెండ్స్, బొరుగులతోనైతే చూడ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. బొరుగులు అయితే తీసుకొని సిమ్ములో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ అయితే పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల ఏమైందంటే క్రిస్పీగా అవుతాయి ఫ్రెండ్స్. ఇలా వేయించుకొని ఒక బౌల్లో పోసుకోవాలి. అన్నీ ఇలానే వేయించుకోవాలి. అన్నీ ఇలానే వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకోవడం వల్ల ఏమవుతుంది అంటే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా సాయంత్రం పూట స్నాక్ లాగా పెట్టచ్చు. ఒకటేసారి వేసి స్టోరేజ్ పెట్టుకుంటే వారం రోజులు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. రోజు రోజు చేయకుండా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాండీలో ఆయిల్ పోసుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకొని ఇప్పుడైతే పుట్నాల పప్పు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కినాకనైతే పుట్నాల పప్పు వేయించుకున్నాక అలానే ఏంటంటే ఒక జల్లెడలేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి, ఆయిల్లో వేస్తే తొందర అడుగంటుకుంటాయి కాబట్టి ఇట్లా జల్లెడలో వేయించుకోవడం వల్ల మంచిగా వేగిపోతాయి ఫ్రెండ్స్. ఇలా అయితే పుట్నాల పప్పు వేయించుకోవాలి. వేయించుకున్నాకనైతే నెక్స్ట్ ప్రాసెస్ తీసి మన బొరుగులలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడే బొరుగులలో వేసుకొని మరికొన్ని కూడా అలాగనే వేయించుకొని బొరుగులలో వేసుకున్నాక ఆ వేడి ఆటి మీదనే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు కారం మంచిగా పడుతుంది వీటికి కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం ఉప్పు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొన్ని అయితే అలానే పల్లీలు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా దూరగా వేయించుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మాడిపోతే అయితే టేస్ట్ ఉండేవి. జల్లెలు వేసి వేయించుకుంటే దూరగా వేయించుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అలానే వేయించుకున్నాక పల్లీల పైన కూడా మనం ఉప్పు కారం జల్లుకోవాలి ఫ్రెండ్స్. అలానే ప్రతిదాన్ని వేయించుకున్నాక మాత్రం ఉప్పు కారం అయితే కంపల్సరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉప్పు కారం మంచిగా పడుతుంది ఫ్రెండ్స్ పల్లీలకు. కాబట్టి ఖచ్చితంగా ఉప్పు కారం వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అటుకులు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అట్లనే అటుకులు కూడా జల్లెలు వేసి వేయించుకోవాలి క్రిస్పీగా. ఇవి దొడ్డు అటుకులు ఫ్రెండ్స్. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవైతే అలానే మొత్తం వేయించుకోవాలి. నేనైతే ఇలా వేయించిన ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చేస్తే ఇలా అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆయిల్లో వేయించడం వల్ల ఏమవుతుంది అంటే క్రిస్పీగా అవుతాయి ఫ్రెండ్స్. అటుకులు మాత్రం చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలా అయితే అన్ని అటుకులు ఆయిల్లో వేంపుకొని అటుకుల పైన కూడా కొంచెం కరివేపాకు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసి మంచిగా క్రిస్పీ అయ్యేరాక వేయించుకోవాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై అయ్యేరాక మంచి గోల్డ్ కలర్ వచ్చేరాక వేయించుకున్నాక ఇంకానైతే ఫ్రెండ్స్ ఇప్పుడు కరివేపాకు మొత్తం తీసుకోవాలి. తీసుకొని అయితే వీటి మీద చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఆ వీటి మీద చల్లుకున్నాక అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర మరి కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పోపు పెట్టుకోవడానికి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మారుతుంది.
సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా అయితే అయిపోయినాక ఇది కూడా మొత్తం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా మొత్తం తీసి వీటిపైన వేసి మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు, పుట్నాలు, బొరుగులు, అటుకులు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం అయితే వేసి మంచిగా మరలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద బాండీ లేకపోతే వేరే దాంట్లో సగం సగం చేసి మంచిగా కలిసిపోయేటట్టు అయితే కలపాలి ఫ్రెండ్స్. మంచి కలపడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అయితే మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే వేసి కలుపుతున్నా ఇలా అయితే, ఎందుకంటే ఒక దాంట్లో కలవాయి కాబట్టి మంచిగా కలపాలి. అన్నీ ఒకటి దానికి ఒకటి అంటకుండా అయితే సూపర్గా కలపాలి ఫ్రెండ్స్. అప్పుడే టేస్ట్ మారుతుంది. కరివేపాకు తినడం వల్ల ఏంటంటే చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి అయితే. సపరేట్ మనం తినం, కంటి చూపు అయితే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మన కరివేపాకు తినడం వల్ల అయితే చాలా అన్ని ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఇట్లా డీప్ ఫ్రై చేసేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పిల్లలకు కూడా కనబడదు అది, ఎందుకంటే డీప్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఏంటంటే కొన్ని ప్రోటీన్స్ ఉన్నాయి తిన్నాం కదా ఫ్రెండ్స్, అవి ఇట్లా వేసుకొని ఇట్లా తిన్నామనుకో మనకు తెలియకుండానే మన బాడీకి వెళ్ళిపోతాయి, కొంచెం ప్రోటీన్స్ అందుతాయి ఫ్రెండ్స్. అందుకే నేనైతే చాలా ఎత్తా ప్రతి దాంట్లో కరివేపాకు. ఇప్పుడైతే ఉప్పు కారం చల్లుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు కారం చల్లుకొని మంచిగా కలిసిపోయేటట్టు అయితే కలపాలి. మన కలిపేదాన్ని బట్టే ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్లేవర్ అయితే మారుతుంది. ఉప్పు కారం అయితే అన్నిటికీ పట్టుకుంటే మనకు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరొక బాండి పెట్టి నేనైతే మక్కటుకులు వేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు వేసినాం అనుకో అందులో కలిపితే అంత మిక్స్ అయిపోతాయి కాబట్టి అంతా కలిపినాక ఒకసారి లాస్ట్ ఫైనల్గా మనం వేయించుకొని ఈ వీటి మీద కూడా ఉప్పు జ ఉప్పు కారం చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీటి మీద కూడా ఉప్పు కారం చల్లుకొని సపరేట్గా వేయించి చేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందులోనే వేసినాం అనుకో అంతా ఇరిగిపోతాయి కాబట్టి సపరేట్ వేయించి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఇవి చేసిన కంప్లీట్గా. ఇవి ఉన్న అవి అయితే ఒకసారి కలపాలి. ఇప్పుడు వీటి మీద కూడా ఉప్పు కారం చల్లాలి ఫ్రెండ్స్. చూడండి, వీటి మీద కూడా ఉప్పు కారం చల్లడం వల్ల ఏంటంటే మంచిగా క్రిస్పీగా స్పైసీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు వేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే కారం కూడా వేస్తున్నా. ఏంటంటే ఈ సపరేట్ వేయించుకోవడం వల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. అందులోనే వేసి వేంపినాం అనుకో కొంచెం టేస్ట్ మారుతాయి. అందుకే నేను సపరేట్గా వేయించిన ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే అన్నీ ఇప్పుడు ఏం చేయాలంటే అవి ఇవి అన్నీ అయితే.